మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. చేసినవన్నీ చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ఎప్పుడు ఎన్నడూ కూడా మీరు ఇది చూసుంటారు, చూడరని కాదు, కానీ తెగ ప్రతి వారం కొబ్బరి చిప్పలు కొట్టినప్పుడు ప్రతిసారి ఇలాగే చేసుకొని తినేవాళ్ళం. ఇలా చేసుకొని తిని కనీసం చారు పక్కన పెట్టుకుంటే చాలమ్మ, మన కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. కొబ్బరితో తయారు చేస్తున్నాను నేను ఇప్పుడు. అది చూసి వచ్చే ఇదే కదా అని అనుకోవద్దు, అది నోట్లో పెట్టుకుంటే మీకు అమృతం లాగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి రండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చేస్తున్నాను, రండి సూతురుగాని. ఇగమ్మా ఈ సైజు ముక్కలు కోసేసుకోవాలి. ముక్కలు ఇందులోనూ కొబ్బరి తురుము కూడా వండుకుంటారు. తురుము కూర పచ్చిమిరపప్పు వేసి వండుకోవచ్చు, ఉట్టిది వండుకోవచ్చు, ఎలాగైనా తురుము కూర చేసుకోవచ్చు. మిర్చిలు వేసిస్తే తురుము కూర అక్కర్లా అయిపోద్ది. కానీ దీని రుచి అటు రావు, అందుకని చెప్పి అవి తింటా ఉంటాం ఉంటాం ఉంటాం. కానీ ఇవి చూడాలి కదా, మీరు తిని చూడండి, అప్పుడు అడగండి. 3 చిప్పలు నేను కొట్టి ముక్కలు పెట్టుకొని శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తయారు చేస్తున్నాను, రండి సూత్రుగాని. స్టవ్ వెలిగించుకోవాలమ్మా. ఇలా బాండి ఒకటి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. అమ్మా నూనె వేస్తున్నాను చూడండి ఒకసారి. ఇంకమ్మా ఇలా వీటికి నూనె ఎక్కువ పట్టదు, నూనె ఎక్కువ వేయకూడదు కూడాను. మనం ఎలాగా వేసుకోవాలంటే కొద్ది జాగ్రత్త తక్కువ వేసుకోవాలన్నమాట నూనె. ఇదిగోండి అమ్మా, నేను ఇప్పుడు ఈ నాన్ స్టిక్ కళాయి పెట్టుకుని, ఇంతకుముందు స్టీల్ది పెట్టా. స్టీల్ది పెడితే అది చూడు మాడుతుంది కదా, బాగోదు కూర అని మార్చేసాను నేను. చూడండి ఒకసారి, ఏడు పెద్ద మీద స్టీల్ది పెట్టింది, ఇప్పుడు ఇది పెట్టింది అని అనుకుంటారని నేను వివరంగా చెబుతున్నాను మీకు. చూడండి అమ్మ, తిరమత గింజలు, జీలకర్ర, సాయమినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ. ఇగమ్మా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. మాడుకోకుండా కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి చేసుకుంటే కొద్దిగా బాగుంటుంది కూర, చాలా చాలా బాగుంటుందమ్మా. ఒకసారి మీరు తిని చూస్తే మీకే తెలిసిద్ది పెద్దమ్మ ఇలాగ అన్నదని. పసుపు అమ్మా, పసుపు మనకి ఎంత పడిద్దా అంత వేసుకోండి. నేను మాత్రం చిన్న చెంచాడు పసుపు వేసాను, చాలా బాగుంది చూడండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నానండి నేను.
ఉప్పు ఇలాంటి వాటికి మీరు ఏం చేస్తారంటే కొద్దిగా వేసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకుందరు. ఒకేసారి ఎక్కువైపోయిందంటే మనం ఏం చేయలేము, మళ్ళీ కూర మనకు రమ్మన్నా కూడా రాదు. ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు. చాలా అసలు చిన్నప్పుడు లేదు మా అమ్మ పత్తి సరును వండడమే పని, వండడమే తెగ వండి తెగ తిన్నాము మేము. అసలు ఇది వండందంటూ లేదు. కాకపోతే ఎక్కువ కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఎక్కువ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మాకు లేవు అమ్మ కొబ్బరి చెట్లు, ఉన్న వాళ్ళు ఇచ్చారు, తినేవాళ్ళము. చాలా చాలా దున్నల్లాగా ఉన్నాం కానీ ఏం కావాలి, చక్కగా తిన్నాము ఉన్నాం. మీరు అందరూ తినట్లా, అసలు తినట్లా మామూలుగా. ఇది అది ఇప్పుడు నేను చేస్తున్నాను అనుకో, నాకు ఈ వంట చూస్తున్నారు, ఇది కూడా వండుకొని తినండి, మా అబ్బాయికి పెట్టండి, మా మనవలకి పెట్టండి, అప్పుడు బాగుంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. ఇదిగోండమ్మా ఇలా ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు నేను తాలింపులో వేసేస్తున్నాను. మీరందరూ నేనున్న దగ్గర ఉంటే అసలు రోజుకు ఒక కూరలు వండేదాన్ని, తిన్నోళ్ళు ఎవరు లేరమ్మా. కూర వండి ఊరికనే మనము రోజుకు ఒక ఇద్దరు మనుషులకి అన్నం పెడతాంలే కానీ అలానే కాదు, ఆగం చేసి పారేయడం తప్పు కదా, అందుకని నాకు ఇష్టం ఉండదు. మా చూడండి కొద్ది ఇప్పుడు ఏం చేద్దామంటే మనము కొద్ది సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకుంటే కొద్ది మగ్గుతాయి. ఇవమ్మా కారం చూడండి, 2 స్పూన్లు వేసాను నేను కారం. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, ఇదేం లెక్కేం కాదులే. ఇదిగమ్మా బెల్లం చూడండి ఒకసారి, ఒక 25 గ్రాములు ఉంటుంది బెల్లం వేసాను. బెల్లం వేయకపోతే అసలు ఈ కూర బాగోదు, బెల్లంతోనే దీనికి ఉన్న రుచి. అది కంపల్సరీ చెప్తున్నాను, అది మాత్రం తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుదాము మనము, అన్నీ కలవాలి కదా, కలిసిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు గలస్ చూసారా, నీళ్ళు పోస్తాను అనమాట. కొంచెం ముక్కలు మునుగునన్ని నీళ్ళు పోస్తే చాలు. ఇదిగో ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాం కదా, ఈ నీళ్ళు ఇంకిపోయిన దాకా ఉండాలి. ఇదేం ముక్కలు మెత్త గుజ్జులాగా ఏమైపోవు, కరకరలా మన పచ్చి ముక్క తిన్నట్టే ఉంటాయి ఇవి. కాకపోతే రుచి అనమాట. కూర పెట్టుకున్నాం కదా సూపర్గా ఉంటుంది, అందుకని చెప్పి ఇలా పెట్టాను. మీరు నచ్చితే చేసుకుంటే కనీసం కూరలతో నంచుకోపోయినా మనం టీవీ చూసుకున్నప్పుడు ఒక గిన్నెలో వేసుకుని కూర్చొని తినచ్చు. పచ్చి బద్దలు తిన్న కంట ఇది తింటే సూపర్గా ఉంటుంది. ఇదిగో మళ్ళీ ఎప్పుడైతే ఉడుకు వచ్చిద్దో అప్పుడు వరకు ఇది మూతలోనే ఉంటుంది. నేను పెడుతున్నాను, ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను.
చూసారమ్మా ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. ఇప్పుడే మూత తీసాను చూడండి. ఇదంతా అంటుకొని బెల్లం, కారం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తిరమతలు అన్నీ వేసేసుకున్నాం కదా. ఇది పట్టుకుంటే వదలం, అంత బాగుంటుంది. పచ్చి ముక్క తింటే ఎంత కరకరలాడుతుందో అంతే కరకరలాడుతుంది, ఏం మెత్తగా ఏమైపోదు. కానీ జాగ్రత్తగా దగ్గరుండి చేసుకుంటే మాడకంట ఉండడానికి అంతే. చూడండి ఒకసారి మీరు అన్నీ సరిపోయినట్టుగా వేసుకొని ఇది వండండి. మళ్ళీ పెద్దమ్మే మీకు కావాలి, చూతురు కానీ మీరే. మీరు నా కూరలు కానీ నా ఛానల్లోని మాటలు కానీ నేను కానీ నచ్చిలా ఉంటే ఇంకొక 10 మందికి చెప్పి లైకులు ఇప్పించండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.